ఎప్పుడో 1940లో దాశరథి రాసిండు పద్యం తెలంగాణ తల్లి గురించి. కేసీఆర్ చెప్పేది సభలలో, ఎల్లోరా గుహలందున పల్లవించి, 1000 స్తంభాల గుడిలోన విరులు పూచి, శిల్పి ఉలిముక్కులో వికసించినట్టి నా తెలంగాణ కోటి అందాల జాణ అన్నాడు దాశరథి. కోటి వెలుగుల బంగారు కొండ కింద పరుసుకొన్నట్టి సరస్సులోపల వసించి, పొద్దు పొద్దున అందాల పూలు పూయు నా తెలంగాణ తల్లి కంజాతవల్లి అని రాసిండు. శిల్పి ఉలిముక్కులో వికసించినట్టి అన్నాడు. ఒక 1000 స్తంభాల గుడిని చెక్కిన శిల్పి తెలంగాణ తల్లిని చెక్కితే ఎట్లా ఉంటుంది? ఆ తల్లి కిరీటంతో ఉండదా? ఆ తల్లి నగలతో ఉండదా? తెలంగాణ అంటే సంపద ఉన్న ప్రాంతం కాదా? కోహినూరు వజ్రం పుట్టిన గడ్డ తెలంగాణ. కోహినూరు వజ్రం మన గోల్కొండలో దొరికింది. కోహినూరు వజ్రం ఉన్న తెలంగాణలోనట తెలంగాణ తల్లికి కిరీటం ఉండొద్దట, కిరీటంలో రత్నం ఉండొద్దట. ఏం దుర్మార్గం ఇది! బీదగా ఉండాలట, పేదగా ఉండాలట. గోరటెంకన్న రాసిండు తెలంగాణ తల్లి మీద పాట. తల్లి తెలంగాణమ తను వెళ్ళామా గానమా, తల్లి తెలంగాణ తను వెళ్ళామా గానమా, తల్లి తెలంగాణమ తను వెళ్ళామా గానమా,
తెలంగాణ గానమా, తల్లి తెలంగాణ తను ఎల్లా గానమా,
గానమా ప్రాణమ తెలంగాణమ జనగానమా, గానమ గానమ జనగానమ, తల్లి తెలంగాణమ తను వెళ్ళామా గానమా,
గానమా ప్రాణమ తెలంగాణ జనగానమా, తల్లి తెలంగాణ తను వెల్ల గానమా,
గానమ నా ప్రాణమ తెలంగాణమ జనగానమా.
గానమా ప్రాణమ తెలంగాణ జనగానమా.
ఎగిసేటి గోదారి ఎద మీద చంద్రహారం, ఎగిసేటి గోదారి ఎద మీద చంద్రహారం, ఆ నీలవేణి కృష్ణ నీ కాలి అందెరవళి, ఆ నీలవేణి కృష్ణ నీ కాలి అందెరవళి, ఆ నీలవేణి కృష్ణ నీ కాలి అందెరవళి, ఆ నీలవేణి నీ కాలి అందెరవళి.
కృష్ణ
ముక్కోటి వందనాలు, ముక్కోటి వందనాలు, మురిపాల చందనాలు, తల్లి తెలంగాణ తను తెల్లామాగానమ, గానమన ప్రాణమ తెలంగాణమ జనగానమ, తల్లి తెలంగాణమ తను వెళ్ళామా గానమ, గానమన ప్రాణమ తెలంగాణమ జనగానమ, తెలంగాణమ జనగానమ, గానమ జనగానమ తెలంగాణమ జనగానమ.
ఏమన్నాడు? ఎగిసేటి గోదారి ఎద మీద చంద్రహారం అని గోరటెంకనంటే చంద్రహారం ఉండొద్దని రేవంత్ రెడ్డి అంటున్నాడు. ఆ నీలవేణి కృష్ణ నీ కాలి అందరు అవళి అంటే కాలికి అందెలు ఉండొద్దు అంటున్నాడు ఈ రేవంత్ రెడ్డి. చేతుల బతుకమ్మ ఉంది మన తెలంగాణ తల్లి చేతుల బతుకమ్మ మీద పగబట్టిండి రేవంత్ రెడ్డి. బతుకమ్మకు చీరలు ఇయ్యలే, చివరికి తెలంగాణ తల్లి చేతులున్న బతుకమ్మను కూడా తీసేసిండు. నీకు బతుకమ్మ మీద ఎందుకు పగ? మా తెలంగాణ ఆడబిడ్డలు ఆడుకునే బతుకమ్మ పండుగ, దాన్ని అవమానించిండి వాళ్ళ రేవంత్ రెడ్డి. మనం పాటలు పాడుకునే బతుకమ్మ పండుగ, తంగేడు పువ్వులు తంబాలమంతా తీరొక్క రంగుల్ల తీరిచ్చిన పువ్వు, తీరొక్క రంగుల్ల తీరిచ్చిన పువ్వు, బంగారు చీరలు బాజారులన్నీ, బతుకమ్మ పండుగ నా తెలంగాణ నా తెలంగాణ, బంతి పూల తోట నా తెలంగాణ నా తెలంగాణ. జొన్న కర్ర ఒక్కటి పట్టుకుంటే తెలంగాణ అవుతుంది. జొన్న మహారాష్ట్రలో పండుతుంది, కర్ణాటకలో పండుతుంది, ఆంధ్రలో కూడా పండుతుంది. ఒక్క జొన్న కర్ర చేతిలో పెట్టి ఈమెనే తెలంగాణ తల్లి పో అంటున్నాడు. ఇక బతుకమ్మ చేతిలో ఉంటేనే తెలంగాణ తల్లి అవుతుంది. ఎందుకంటే బతుకమ్మ ఒక్క తెలంగాణ ప్రజల పండుగ, ఇంకే రాష్ట్రంలో బతుకమ్మ లేదు. అది మా పండుగ, మన పండుగ. ఆ పండుగ గుర్తులు లేకుండా చేయాలని కుట్ర పన్నుతున్నాడు. కేసీఆర్ మీద కుట్ర మనసులో పెట్టుకొని, కుచ్చితం మనసులో పెట్టుకొని తెలంగాణ తల్లిని మార్చిండు. మనం పెట్టిన తెలంగాణ తల్లి ఉద్యమంలో వచ్చింది, ఈ రేవంత్ రెడ్డి పెట్టిన తెలంగాణ తల్లి కుచ్చితంలోంచి వచ్చింది, కుట్రలోంచి వచ్చింది, ఈర్ష్యలోంచి వచ్చింది, అసూయలోంచి వచ్చింది. బతుకమ్మని తీసేసి చెయ్యి గుర్తు పెట్టిండు. చెయ్యి గుర్తుకే మన ఓటు అంటుంది ఇప్పుడు ఈయన పెట్టిన తెలంగాణ తల్లి. ఏమంటుంది ఆమె? చెయ్యి గుర్తుకే మన ఓటు అంటున్నది. అందుకనే ఆమె కాంగ్రెస్ తల్లి అయితే తప్ప తెలంగాణ తల్లి కాదు. రేవంత్ రెడ్డి పెట్టింది కాంగ్రెస్ తల్లి, తెలంగాణ తల్లి కాదు. ఆమెను తెలంగాణ తల్లిగా అంగీకరించదు తెలంగాణ. అందరి గుండెల్లో ఎప్పుడో కేసీఆర్ పెట్టిన తెలంగాణ తల్లి ఉన్నది. ఇప్పుడు.